ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం బంగ్లాదేశ్ లో హిందువులపై చేస్తున్న దాడులకు నిరసనగా బీజేపీ నాయకులు మహేందర్ నాయక్, ఉపేందర్ రెడ్డి, వడ్డెపూడి నరేష్, హిందూ ఐక్యవేదిక సోమోజీ బ్రహ్మచారి ఆధ్వర్యంలో కూసుమంచి రామాలయం నుండి బస్టాండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో బీజేపీ పాలేరు అభ్యర్థి నున్న రవి హాజరయ్యారు. వారు మాట్లాడుతూ బంగ్లాదేశ్లోని హిందువులపై దాడులను ప్రతి ఒక్కరూ ఖండించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
भारत माता की जय। जय श्री राम। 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 राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान की।
राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान की।
राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान की।
బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడిని వెంటనే, బంగ్లాదేశ్ పై జరుగుతున్నటువంటి హిందువులపై జరుగుతున్నటువంటి దాడిని వెంటనే, బంగ్లాదేశ్ పై హిందువులపై జరుగుతున్నటువంటి దాడిని వెంటనే, బంగ్లాదేశ్ పై హిందువులపై జరుగుతున్నటువంటి దాడిని వెంటనే. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువుల మీద దాడులు వెంటనే, బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువుల మీద దాడులు వెంటనే. జై శ్రీరామ్.